హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మా ఇంట్లో మినప వడియాలండి. మినప వడియాలు ఉప్పు చేప కూర అండి. ఎలా వండుదామో చూద్దామా? వచ్చేయండి. ఇప్పుడు కొద్దిగా ఆయిల్ పోసుకోవాలండి. ఇదిగోండి మినపొడియాలు ఉప్పు చేప చూసారా? ఇప్పుడు మినపొడియాలు వేయించుకోవాలండి. చూసారా, ఇలాగ ఈ కలర్ వచ్చిన దాకా వేపుకోవాలి. ఇప్పుడు తీసేద్దాం. అదే నూనెలో ఉప్పు చేప ముక్కలు వేపుకుందామండి. ఉప్పు చేపలు కూడా వేపుకొని అలానే ఇవి కూడా తీసేసుకోవాలండి. అదే నూనెలో ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలండి. అలానే పచ్చిమిరపకాయలు కూడా వేసుకోవాలి. ఉల్లిపాయలు వేగాయి కదండి, ఇప్పుడు టమాటాలు వేసేసుకుందాం. ఇదిగోండి కొంచెం ఉప్పు వేసుకుందాం. ఇప్పుడు కొంచెం కారం వేసుకోవాలి, ఒక స్పూన్ కారం. ఇలా కలుపుకోవాలి. ఇప్పుడు ఉప్పు చేపలు వేసుకోవాలి. ఇలా నిదానంగా కలుపుకోవాలండి. దీని తర్వాత ఇదిగోండి వడియాలు వేసుకుందాం. ఇవి కూడా నిదానంగా కలుపుకోవాలి. వాటర్ పోసుకుందామండి. ఇప్పుడు మూత పెట్టుకుందాం. చూసారండి, ఇలా నిదానంగా కలదీసుకోవాలి, లేకపోతే వడియాలు ఇరిగిపోతాయి. ఇదిగోండి ఇంకా కొద్దిసేపు మగ్గనిద్దాం. చూసారండి, కూర అయితే రెడీ అయిపోయింది. ఇదిగోండి ఇదిగోండి వేడి వేడి అన్నంలో ఈ కూర వేసుకొని తింటే చాలా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఒక్కసారి ఇలా ట్రై చేయండి, ఒక్కసారి ఇలా ట్రై చేయండి.